తండ్రి జాలి పడడా తన పిల్లల యందు, తండ్రి జాలి పడడా. నీవు రక్షకుని నమ్ముకొని నాచో, నీవు రక్షకుని నమ్ముకొని నాచో, ముదిమి వరకు నిన్నెత్తుకొనును. ఎల్లప్పుడూ స్తుతించు నా ఆత్మ దేవుని, ఎల్లప్పుడూ స్తుతించు. ఇన్నాళ్ళ వరకు దేవుడు చేసిన, ఇన్నాళ్ళ వరకు దేవుడు చేసిన ఎన్నాలేని మేలున్ మరువకుండా నీవు ఎల్లప్పుడూ స్తుతించు. నా ఆత్మ దేవుని ఎల్లప్పుడూ స్తుతించు. మేలుతో నీ నోటిని తృప్తి పరచెను, మేలుతో నీ నోటిని పక్షిరాజు వాలే నీదు యవ్వనమున్, పక్షిరాజు వాలే నీది యవ్వనమున్, క్రొత్త దాగుచుండునట్లుగా చేసెను. ఎల్లప్పుడూ స్తుతించు నా ఆత్మ దేవుని, ఎల్లప్పుడూ స్తుతించు. భూమికి ఆకాశము ఎంత దూరమున్నాదో, భూమికి ఆకాశము ఆయన యందు భయభక్తులున్నట్టి, ఆయన యందు భయభక్తులున్నట్టి వారి ఎడలంత కృప అధికంబు. ఎల్లప్పుడూ స్తుతించు నా ఆత్మ దేవుని, ఎల్లప్పుడూ స్తుతించు. ఇన్నాళ్ళ వరకు దేవుడు చేసిన, ఇన్నాళ్ళ వరకు దేవుడు చేసిన ఎన్నాలేని మేలున్ మరువకుండా నీవు ఎల్లప్పుడూ స్తుతించు. నా ఆత్మ దేవుని ఎల్లప్పుడూ స్తుతించు. అవును, మనము ప్రభు యందు నమ్మకంగా ఎల్లప్పుడూ స్తుతిస్తే మనల్ని దేవుడు ఎల్లప్పుడూ నిత్యము తన రెండు చేతులెత్తి కాపాడు, దీవించి ఆశీర్వదించుతాడు. అందుకు మనం నిత్యము దేవునిని స్తుతిస్తూ.